ఏపీలో మళ్లీ టెట్, ఇదిగో ఆధారం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏపీలో మళ్లీ టెట్ పెట్టేందుకు సన్నాహాలు అయితే సిద్ధమైపోతూ ఉన్నాయి. సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి గారిని వెళ్ళి కలవడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ శాఖలో ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. టెట్ మళ్ళీ నిర్వహించండి, మంత్రి నారా లోకేష్కు టీడీపీ ఎమ్మెల్సీల వినతి. రాష్ట్రంలో అత్యధిక పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేసినందున నిరుద్యోగ ఉపాధ్యాయులకు అవకాశం కల్పించే విధంగా మరోసారి టెట్ నిర్వహించాలని తెలుగుదేశం ఎమ్మెల్సీలు రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కోరారు. శనివారం టీడీపీ కేంద్ర కార్యాలయంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను విద్యా శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, కంచర్ల శ్రీకాంత్, చిరంజీవి, మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణరాజు కలిసి ఒక వినతి పత్రాన్ని అయితే అందజేశారు. అయితే ఎన్నికల అయితే ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకంగా మెగా డిఎస్సిపై పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ మేరకు అన్ని రకాల ఉపాధ్యాయ పోస్టులు కలిపి పదహారు వేలు చిల్లర అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు మరికొంత మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించే విధంగా మరోసారి టెట్ నిర్వహించాలని టీడీపీ ఎమ్మెల్సీలు విద్యాశాఖ మంత్రిని కోరటం ఆసక్తి రేపుతూ ఉందన్నమాట. ఖచ్చితంగా టెట్ అయితే ఉంటుందని చెప్పేసి మనకైతే తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒత్తిళ్ళు అయితే వస్తున్నాయన్నమాట టెట్ పెట్టాలని. సో విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి అయితే వెళ్ళింది కాబట్టి ఖచ్చితంగా మరో టెట్ అయితే ఉంటుంది. అయితే మనకి ఈ టెట్ అనేది మ్యాక్సిమం మనకి అక్టోబర్లో ఎగ్జామ్స్ అయితే జరుగుతాయని చెప్తున్నారు. సెప్టెంబర్ ఎండింగ్ కానీ అక్టోబర్లో కానీ ఎగ్జామ్స్ అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.